అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిల బట్టు.
మంతుని జెండా చేతిల పట్టు.
అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిలో బట్టు.
మంతుని జెండా చేతిల పట్టు.
హిందూ పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా.
పౌరుషమే చూపించారా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారు
అరే తూటాలు ఎదురైన తల్వారు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మనము పులిహోర, అదే పానకము, పులిహోర, వడపప్పు భక్తులకు పంచడం జరిగింది. వీటికొచ్చిన పెద్దలు కాచం కైలాసం గుప్తా గారు, నేతి శంకర్ గుప్తా గారు, రమేష్ గుప్తా గారు, మా తోటి కమిటీ సభ్యులు అందరూ వచ్చారు. మా మిత్రులు వచ్చారు. ఈ ప్రోగ్రామ్ లో పాల్గొని భక్తులకు సేవ చేయడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఇయర్ ఎప్పుడు మేము ఇలాగే జరుపుకోవాలి. వాళ్ళు ఎప్పుడు నాతో ఉండాలి, వాళ్ళతో నేను ఉండాలి, ఎప్పుడు సేవ కార్యక్రమం ముందు ఉండాలి. జై శ్రీరామ్, శ్రీరామ్. జై వాసవి. ఈరోజు శ్రీరాము సందర్భంగా పానకం, పులిహోర, వడపప్పు భక్తులకు పంచడం జరిగింది. దీనికి మా సహకరించిన మా పెద్దలు నేతి శంకర్ గుప్తా గారు, మా ప్రెసిడెంట్ వాసవి కన్యకా పరమేశ్వరి వైస్ చైర్మన్ గారు, మా తోటి మా నరేందర్ సారు వర్కింగ్ ప్రెసిడెంట్, మా క్యాషియర్ నరసింహశెట్టి గారు, మా మిత్రులు పేరు పేరున అందరు మా మిత్ర బృందం అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయడము, సేవ చేయడము నాకు ఎంతో ఆనందంగా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎప్పుడు ఇలాగే చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు మీరు ఇలాగే నాకు సహకరించాలి. ఎప్పుడు మీ వాడిని, మీరు నా వాళ్ళు, ఎప్పుడు మీతో ఇలాగే ఉండాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతాకి. భారత్.
ఈరోజు మన అంజనా నివాసి అయినటువంటి గంజి స్వామి వారి దంపతులు శ్రీరామనవమి సందర్భంగా వారి గృహం దగ్గర ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా పానకం పంపిణీ మరియు పులిహోర పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన యూత్ సభ్యులందరూ కూడా ఇక్కడ విచ్చేసినారు. వారికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన గంజిస్వామి గారు మన కనకా పరమేశ్వర దేవస్థానం అదనపు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉంటూ మన కనకా పరమేశ్వర దేవస్థానానికి కూడా ఎంతో సేవలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, రామ.
ఈరోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా మా స్వామి గారు మరియు వారి యొక్క టీముకు, మా బిడ్డ లక్ష్మీ వారి యొక్క టీము వారికి, మనకి వచ్చేంత భక్తులకు ఈరోజు మా స్వామి గారు భక్తులకు పులిహోర మరియు పానకం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని చెప్పి కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణ ఉత్సవం సందర్భంగా అంజయ్య నగర్ నివాసి శ్రీ గంజి స్వామి గుప్తా గారు, వారి సతీమణి లక్ష్మి గారు మరియు వారి యొక్క టీం గంజి స్వామి గుప్తా గారి ఒక టీము అందరూ కూడా కలిసి ఈరోజు అంజయ్య నగర్ లో వారి ఇంటి వద్ద దాదాపు ఒక 1000 మందికి శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి పులిహోర పానకాన్ని పంపిణీ చేయడం జరిగింది. చాలా ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి కార్యక్రమము జరిపి మనం అందరం కూడా హిందువులు అందరూ కూడా హిందూ భక్తిని చాటుకొని ఆ యొక్క రాముల వారి పైన కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గంజి స్వామి గుప్తా గారి వారి దంపతులకి మరి వారి టీం అందరికీ కూడా ఆ భగవంతుడు ఎల్లప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలు సుఖ సంతోషాలు కలిగించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
అన్నగారి పిలుపు మేరకు ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు పానకం ఆ రాముని వారి కృప ఉండాలి, ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై వాసవి. ఈరోజు అంజయ్య నగర్ లోని గంధి స్వామి అన్న గుప్తా ఈరోజు రామనవమి సందర్భంగా వడపప్పు, పులిహోర, పానకము భక్తులందరికీ పంచాలని, ఎంతో ప్రేమతో అందరికీ పంచాలనేసి అన్న బృందం, భక్తి అన్న ఫ్రెండ్స్ బృందం అందరు కూడా వచ్చి సపోర్ట్ ఇచ్చినందుకు ఒక 1000-1500 మందికి పానకము, వడపప్పు, పులిహోర పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్ని ముందు ముందు మంచిగా చేయాలని, దాని అంతటికి మా అందరి సపోర్ట్ ఉంటుందని, రామురారి కృప ఎప్పటికీ ఉండాలని. జై శ్రీరామ్.
రామా రామా. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య, అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య.
వాళ్ళని కాపాడవా ప్లీజ్?
రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా.
మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య. ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని దృంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయ. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయ. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో. సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన
జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా, మా సీతారామయ్యా, కోటలు తీర్చేవాడయ్యా, కోదండ రామయ్యా,
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం.
సిరికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు. ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు. గజ ప్రాణావనోత్సాహియై.
మేఘాలు లేకున్నా నా పైన ఈ వాన రాగాలు తీసే నీ వల్లేనా. ఏ గాలి లేకున్నా నే తేలిపోతున్నా ఈ మాయలన్నీ.
కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. వాసంతపు సుప్రభాతం వినవయ్యా సీతారామ, విరిసిన పూ పరిమళాలతో పాడింది ప్రకృతి ప్రేమ. పునర్వసు నక్షత్రం చైత్ర శుద్ధ నవమి, నీ పుణ్య పాదం తాకి పులకించిందంట పుడమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. నీస మరిస నీస. తొలి కిరణం వెలుగలికింది, తొలి మాట నిన్ను పలికింది, తొలి స్పర్శ నిన్ను తాకాలని గోదారి ఇటు ఒలికింది. తొలి పుష్పం నిన్ను చేరింది, తొలి ఫలము నిన్ను కోరింది, తొలి చూపు నిన్ను చూడాలని మనసంతా నిన్ను వెతికింది. ఈ రోజే సీతాదేవి నీతో కట్టిందట చెలిమి, మీ పూజలు చేసిన ఇంట్లో కురిపిస్తావంట కలిమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. ఉదయం తల స్నానం చేసి తాటాకు పందిరి వేసి ముంగిట్లో రంగులతోని మురిసేము ముగ్గులు పరిసి ఇంపుగా మీ లగ్గం చేసి గుంపుగా తలంబ్రాలు పోసి వడపప్పు పానకాలను పంచేము ప్రేమతో పిలిచి నీ నామ పారాయణము చేసెదము పావన రామ. శతకోటి జీవులపైన కురిపించు కరుణ ప్రేమ. నువ్వు తప్ప నాకెవరయ్యా త్రిగుణాత్మక సీతాపతి, పరమపథం చేరే తోవన రానివ్వకు ఏ ఆపతి. ఏ పుణ్యం చేసి నీకు దాసుడాయనో మారుతి, స్తుతిగతి నీవయ్యేలా కరుణించవని ఆనతి. ప్రాణాన్ని జ్యోతిగా చేసి పట్టాను హారతి, పట్టించుకోవా తండ్రి కోరినాను శరణాగతి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ.
అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి.
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అరరే గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
కూటాలు ఎదురైన తల్వారు ఎన్నున్నా.
అరే తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా దోషంతో రొమ్ము విరిసి ముందు నడవరా. శ్రీరాముని గుడి గట్టెదాకా నిదుర.